ఏందమ్మా సంఖ్యాకాండం?
అందరికీ వందనాలు. నేటి పునరుద్ధాన ఆరాధనకు ఏర్పాటు చేయబడినటువంటి వాక్య భాగాన్ని చదువుకుందాం. సంఖ్యాకాండము పద్నాలుగవ అధ్యాయము ఇరవై ఇరవై నాలుగవ వచనాన్ని చదువుకుందాం.
ఇరవై నాలుగు
నా సేవకుడైన కాలేబు మంచి మనస్సు కలిగి పూర్ణ హృదయముతో నన్ పూర్ణ మనస్సు కలిగి పూర్ణ మనస్సుతో నన్ను అనుసరించిన హేతువు చేత అతడు పోయిన దేశములో అతన్ని ప్రవేశపెట్టెదను.
పూర్ణ మనస్సుతో చాలు.
ఈ వాక్యాన్ని దీవించును గాక.
వాక్యమును యాకోబుకు తెలియచేసిన వాడని, వాక్యమును యాకోబుకు తెలియచేసిన వాడని, ఏ జనముకి లాగునా చేసి ఉండలేరని దేవునికి స్తోత్రము గానము చేయుటయే మంచిది. మనమందరము స్తుతి గానము చేయుటయే మంచిది. అమెరికా దేశంలో ఒక పాప్ సింగర్, డాన్సర్, లిరిక్స్ రాసేటువంటి అతను చాలా సంపాదించాడు. ప్రపంచంలో బాగా సంపాదించి చివరి క్షణాల్లో అతనికి నాకు మరణమే రాదని ఒక్కొక్క డిపార్ట్మెంట్ బాడీలో ఉన్నటువంటి ఒక్కొక్క అవయవానికి లేక ఒక్కొక్క తల, కార్డియాలజీ, కిడ్నీ లేక నర్వ్స్, అనేక మంది డాక్టర్స్ని తన చుట్టూ ఏర్పరచుకున్నవాడు మైకేల్ జాక్సన్. అలాంటి అంటే ఎలాంటి జబ్బు కూడా నాకు రాకూడదు అని అనుకున్నాడు. కానీ అతనికి ఏదో ఒక అతను దోమగుట్టు చనిపోయింది వేరే, అలెగ్జాండర్ అలెగ్జాండర్ ఈయన చర్మ వ్యాధి ఒకటి వచ్చింది ఆయనకి, ఒక చర్మ వ్యాధి. ఆ చర్మ వ్యాధితోటి అతను పంతొమ్మిది రెండు వేల తొమ్మిది జూన్ నెల ఇరవై ఐదో తారీఖున చచ్చిపోయాడు. ఆయన చనిపోయేటప్పటికి అతను చాలా సంపాదించాడు అని అనుకున్నాడు, కానీ బ్యాంకులకి చాలా అప్పులు పడ్డాడట. చాలా సఫర్ అయి కూడా చనిపోయాడు, చాలా సఫర్ అయి కూడా చనిపోయాడు. సో ఎందుకు ఆయన్ని ఫస్ట్ జ్ఞాపకం చేస్తున్నామంటే, మనం చాలాసార్లు అనేక విషయాలలో గ్రేట్గా ఫీల్ అవుతాం. ఆ ముగింపు అంటే వారు ప్రారంభం బాగానే ఉంటుంది, ప్రారంభం కరెక్టే, కానీ అంతము అనేటువంటిది చాలా ప్రాబ్లమాటిక్గా ఉండకూడదు. ఆ అంతము కూడా ఆ యొక్క అపోస్తుడైన పౌలు చెప్పినట్లుగా, ఇదిగో ఏమి ఏ విధము చేతనైనాను మృతుల్లో నుండి నాకు పునరుద్ధానం కావాలని సమస్తాన్ని నేను విడుచుకుంటున్నాను. సో ఏది ఉత్తమమో లేక ఆ ఖ్యాతి ఉన్నదో వాటిని కొరకు నేను నా యొక్క మినిస్ట్రీని మూవ్ చేస్తున్నాను. ఈరోజు మనం we need all the family needs, కావాల్సినవే అన్నీ అవసరం. దేవుడు ఇస్తానని కూడా చెప్పాడు, ఆయన వాగ్దానం చేసిన దేవుడు. నీకేం అవసరమో రాత్రి నేను మాట్లాడుతూ, పరలోకపు తండ్రి మనకి రొట్టెని అడిగితే ఇంకో పాముని ఇవ్వడం కానీ తేలే అట్ట ఇచ్చే దేవుడు కాదు. ఆయన ఖచ్చితంగా ఆ యొక్క సహాయకుడై ఉన్నాడని జ్ఞాపకం చేసుకుంటున్నాం. ఇలాంటి ఒక్కొక్క స్టెప్స్లో మనం చూస్తే, ఈరోజు నేను కాలేబు అనేటువంటి ఆయన బైబిల్ గ్రంథంలో కాలేబు యొక్క క్యారెక్టర్లో నుంచి, ఆయన యొక్క స్వభావం, ఆయన యొక్క వ్యక్తిత్వంలో నుంచి ఒక మూడు విషయాల్ని నేను జ్ఞాపకానికి తీసుకొస్తాను. అంటే how to be a a strong person. మనం మనల్ని మనం ఒక్కొక్క సీజన్ నుంచి ఆయన జీవితంలో ఒక మూడు సీజన్ని మూడు భాగాలుగా నేను ఆయన గురించి మాట్లాడతాను. అంటే ఆ మూడు సీజన్లో ఆయన ఎలా ఉన్నాడు, ఈరోజు మన జీవితాల్లో కూడా ప్రభువులోకి వచ్చినప్పుడు, ఎదుగుతూ ఉన్నప్పుడు, చివరి దశకు వచ్చినప్పుడు మనం ఎలా ఉండాలా అనేటువంటిది ఒక ప్రత్యేకంగా నేను కొన్ని మాత్రమే మాట్లాడుతూ ఉన్నాను. ఈ యొక్క పద్నాలుగవ అధ్యాయము ఇరవై నాలుగవ వచనంలో మనం చూసినట్లయితే అక్కడ రాయబడ్డ మాట ఏంటంటే, ఆ నా సేవకుడైన కాలేబు మంచి మనసు కలిగి పూర్ణ మనసుతో నన్ను అనుసరించిన హేతువు చేత అతడు పోయిన దేశములో అతన్ని ప్రవేశపెట్టు. టు ఎంటర్, ఒక దేశంలోనికి, ఒక దేశంలోనికి అతన్ని ప్రవేశపెడుతూ ఆయన స్వాస్థ్యాన్ని నేను ఆస్వాదిస్తానన్న దేవుడు ముందేం మాట్లాడుతున్నాడంటే, ఆయన మంచి మనసుతోటి పూర్ణ మనసుతోటి నన్ను అనుసరించిన విధానాన్ని బట్టి నేను నేను అతన్ని అప్లిఫ్ట్ చేయబోతున్నాను, అతన్ని గొప్ప చేస్తాను. ఈ ఉదయకాలంలో మన విశ్వాస జీవితాన్ని బట్టి మనం టాలీ చేసుకుంటూ ప్రభు ఒక సాక్ష్యాన్ని ఇస్తే, ఈయన ఒక సాక్ష్యాన్ని కలిగినటువంటి వ్యక్తిగా మనం చూస్తున్నాం. కాలేబుని గురించి చెప్తున్నటువంటి మాట ఏంటంటే, ఇదిగో మంచి మనసుతోటి పూర్ణ మనసుతోటి నన్ను సేవిస్తూ ఉన్నాడు, నన్ను అనుసరిస్తూ ఉన్నాడు. ఈరోజు అనేక రకాలైన ఈ పద్నాలుగో అధ్యాయంలో లేక పదమూడవ అధ్యాయంలో మొట్టమొదట దేవుడు ఇస్తానన్నటువంటి ఆ కనాను దేశాన్ని పోయి చూసి రావడానికి ఇట్స్ అనే దేవుడు ఇచ్చినటువంటి ఒక వాగ్దానము, నేను మీకు పాలు తేనెలు ప్రవహించేటువంటి ఒక వాగ్దాన భూమిని నేను మీకు ఇస్తాను.
దేశాన్ని
సో వాళ్ళ ప్రయాణమంతా వచ్చేసారు. ఆ వాగ్దాన భూమి దగ్గరికి వచ్చేటప్పుడు మోషేకి దేవుడు చెప్తున్నాడు, నువ్వు పన్నెండు గోత్రాల నుంచి ఒక పన్నెండు మంది ముఖ్యుల్ని ఎన్నుకొని అది వేగు చూడడానికి వెళ్ళు, దాన్ని చెక్ చేయడానికి వెళ్ళు అని అన్నప్పుడు వాళ్ళలో ముఖ్యుల్ని చూడండి. పదమూడవ అధ్యాయము మొదటి వచనం.
యెహోవా మోషేకు ఈలాగున సెలవిచ్చెను, నేను ఇశ్రాయేలీయులకు ఇచ్చుచున్న కనాను దేశమును సంచరించి చూచుటకు నీవు మనుష్యులను పంపుము. వారి పితరుల గోత్రములలో ఒక్కొక్క దాని నుండి ఒక్కొక్క మనుషుని మీరు పంపవలెను.
రైట్. కాబట్టి ఇక్కడ మనకి బాగా తెలుసు కాబట్టి గతంలో కొన్నిసార్లు ఆ టాపిక్ మాట్లాడున్నాం. ప్రతి గోత్రము నుంచి ముఖ్యులైన వారు ఆ ప్రదేశానికి వెళ్ళారు, కనాను చూశారు. కనాను వేగు చూసిన తర్వాత వాళ్ళు పద్నాలుగో అధ్యాయ పదమూడో అధ్యాయం చివరిలోకి వచ్చిన తర్వాత అక్కడ పది మంది మెజారిటీ ఏం చెప్తున్నారంటే, అది మనం ఓడించలేము, వాళ్ళని మనం గెలవలేము, వాళ్ళు నెఫోస్ నెఫేనియుల్లాగా ఉన్నారు, అంటే మనుషుల్ని తినేసేవాళ్ళలాగా ఉన్నారు, వాళ్ళ ముందు మేము మిడతల్లాగా ఉన్నాం అనేటువంటి ఆ ప్రాబ్లమ్ని లేక అవతల వాళ్ళ గొప్పతనాన్ని మాట్లాడుతున్నారు. కానీ దేవుడు నాకు ఇస్తానన్న వాగ్దానాన్ని ఎంతకాలం ఆయన నన్ను నడిపించుకొని వచ్చాడు. ఇజ్రా ఆ యొక్క ఎర్ర సముద్రాన్ని దాటింపజేశాడు, చేదు జలం దగ్గర మధురమైన జలాన్ని ఇచ్చాడు. ఇదిగో ఆహారం లేనప్పుడు ఆహారం మన్నాని ఆయన మనకు అనుగ్రహించాడు. ఇదిగో మనకి పాములు కరిచి బాధపడుతున్నప్పుడు ఆయన వైపు చూసినప్పుడు ఆయన బ్రతికేము. ఇన్ని అనుభవాలు ఉన్నటువంటి వీళ్ళు వాళ్ళు మరలా తన సరౌండింగ్స్ ఉన్నటువంటి పరిస్థితుల్లో లొంగిపోతున్నారు. కానీ ఆ కాలేబు క్యారెక్టర్లో మనం చూస్తే కాలేబు ఒక నిండు మనసుతో దేవుని యొక్క వాగ్దానం మీద ఆధారపడుతున్నటువంటి వాడుగా మనకు కనిపిస్తున్నాడు. ఈరోజు దేవుని గ్రంథంలో నుంచి కాలేబుని మనం చూస్తున్నప్పుడు కాలేబు ట్రస్ట్, ఈ మొట్టమొదటి మాట చెప్తున్నాను, Trust in God's presence. దేవుని సన్నిధిలో మనం నమ్మకాన్ని కలిగి ఉండాలా. ఎవరు నోట్ చేసుకునే పని మూడు విషయాలు. ఒకటి, you should have the trust in the presence of the God. నాతో దేవుడున్నాడు. ఆయన నిన్న మనం మాట్లాడుకున్నాం, రాత్రి కూడా నేను దాన్ని జస్ట్ ఒక్క మాటని వాళ్ళకి మాట్లాడుతూ, నేను ఉండువాడను అనువాడను ఉండును అనువాడు నీతో ఉన్నాడు, ఉంటాను అని అన్నవాడు మనతో ఉన్నాడు.
అనువాడనై
ఈ లాజికల్ వర్డ్ అది. అది అంటే ఉన్నవాడు అనువాడు అని పరిచయం చేస్తూ ఇదిగో ఉంటానంటున్నటువంటి ఆయన ఆయన ఇమ్మానుయేల్ ఉంటాడు. కాబట్టి ఈరోజు నీ నా జీవితాల్లో చాలా అబ్స్టకల్స్ అంటే ఆటంకాలు, అడ్డులు, లేకపోతే ఫెయిల్యూర్స్ లాంటిది మనకు కనిపిస్తూ ఉన్నప్పుడు ఫస్ట్ ఆ యొక్క మో ఆ యొక్క కాలేబు జీవితంలో ఏ రీతిగా ఆయన ఆ దేవునిని సన్నిధిని బట్టి నమ్మకాన్ని కలిగి ఉన్నాడు. అందుకని ఆయన ఈ పద్నాలుగో అధ్యాయంలో మనం చూస్తే ఎనిమిదవ వచనంలో లేక యెఫున్నె కుమారుడగు కాలేబు బట్టలు చింపుకొని ఇజ్రాయేలీయుల సర్వ సమాజముతో మేము సంచరించిన చూచిన దేశము మిక్కిలి మంచి దేశము, యెహోవా మనయందు ఆన ఆనందించిన ఎడల ఆ దేశములో మనలను చేర్చి దానిని మనకిచ్చును, అది పాలు తేనెలు ప్రవహించు దేశం.
యెహోవా మన యందు ఇశ్రాయేలు సర్వ సమాజముతో మేము సంచరించి చూచిన దేశం యెహోవా మన యందు ఆనందించిన యెడల ఆ దేశంలో మనలను చేర్చి దానిని అది పాలు తేనెలు ప్రవహించు దేశం.
మెట్టుకు మీరు యెహోవా మీద తిరగబడకుడి, ఆ దేశ ప్రజలకు భయపడకుడి, వారు మనకు ఆహారమగును, వారి నీడ వారి మీద నుండి తొలగిపోవును, యెహోవా మనకు తోడై ఉన్నాడు, వారికి భయపడకుడి సర్వ సం అని ఆయన
మీరు యెహోవా మీద ఆ దేశ ప్రజలకు భయపడు, వారికి భయపడు. ఆ సర్వ సమాజము వారిని
వాళ్ళ మీద తిరగబడుతున్నారు. ఇక్కడ if there is an obstacles, కొన్నిసార్లు మన మీదకి ఎన్ని సమస్యలు వస్తూ ఉన్నప్పటికీ కాంప్రమైజ్ కానటువంటి ఒక వ్యక్తిని మనం చూస్తున్నాం. ఆయన దేంట్లో సంతోషపడుతున్నాడు అని అంటే the presence of the God. ఈరోజు నీవు నీ చుట్టూ నీకు ఎన్ని వాతావరణాలు మార్పులు వస్తున్నా కూడా, లేక ఇబ్బందులు కలుగుతున్నా, వీరు దేవుడు వాగ్దానాన్ని బట్టి ఆ యొక్క కాలేబు మాట్లాడుతున్నవాడుగా నేను జ్ఞాపకం చేస్తున్నాను. కనుక వాగ్దానాన్ని చేసిన వాగ్దానాన్ని ఎప్పుడైతే పట్టుకున్నాడో, ఇదిగో it's a promise of the God to the Abraham, ఆయన పితరులైనటువంటి అబ్రహాంకు చేసిన వాగ్దానం. కనుక నాలుగు వందల ముప్పై సంవత్సరాలు ఆ ఐగుప్తులో ఉన్నప్పటికీ కూడా ఆయన వారిని విడిపించుకొని ఆ యొక్క దేశానికి ఇంకా వెళ్తున్నాము. ఆ పాలు తేనెల దేశానికి వెళ్ళే ముందుగా ఇదిగో వారిని వేగు చూడండి, how to defeat, ఏ విధంగా మీరు దాన్ని ఓడించగలరో చూసుకొని రండి, నేను చూపిస్తున్నటువంటి ఆ దేశాన్ని చూడండి అని పంపించినప్పుడు ఆ మిగిలిన పది గోత్రాల వారు దాన్ని అపోజ్ చేశారు. కానీ ఆ వారిద్దరూ యెహోషువ కాలేబు మాత్రం ఇదిగో మనం గెలవగలం అని. కాబట్టి అక్కడ ఉన్నటువంటి మీనింగ్ ఏంటంటే, మనకి ఎన్ని సమస్యలు వస్తున్నా వాళ్ళిద్దరిలో ఉన్న భావన లేక కాలేబులో ప్రత్యేకించి మనం చూస్తున్నది ఏంటంటే the presence of the God, దేవుని సన్నిధిని బట్టి మనం ఆ యొక్క నమ్మకాన్ని కలిగి ఉండాలా మొట్టమొదట.
దేవుని సన్నిధి. మనం ఇంకో కొత్త సంవత్సరంలోకి వెళ్తున్నాం, చివరి రోజుల్లో ఉన్నాం. ఇదిగో అనేక అబ్స్టాకిల్స్ మన జీవితంలో వస్తున్నాయి, ఆటంకాలు ఉన్నాయి. వాటన్నిటిని బట్టి కాంప్రమైజ్ అవ్వటం కాదు, లేక పరిస్థితులను బట్టి కాంప్రమైజ్ అవ్వటం కాదు. అక్కడ అబ్రహా ఆ యొక్క కాలేబును గమనించినట్లయితే కాలేబు తన బట్టలు చించుకుంటూ ఒక గొప్ప సాక్ష్యాన్ని చూపిస్తూ ఉన్నాడు. ఇదిగో దేవునిలో మీరు ఆనందించండి అంటే to be the joy in the presence of the God. దేవునిని ఆనందపరచడం, దేవుణ్ణి ఆ దేవునిలో ఆనందపడటం అనేటువంటిది కాలేబు యొక్క క్యారెక్టర్లో ఫస్ట్ చూస్తున్నాం. ఇనిషియల్ యంగ్ మ్యాన్గా నలభై సంవత్సరాలప్పుడు ఆయన వేగు చూడటానికి వెళ్ళేటప్పుడు వయసు నలభై సంవత్సరాలు, చాలా డైనమిక్గా ఉన్నటువంటి వయసు. సో కానీ ఎలా ఉన్నాడు అని అంటే దేవుని యొక్క సన్నిధిని బట్టి సంతోషిస్తూ ఉన్నాడు. మొట్టమొదటిగా మనం ఆయనలో నుంచి నేర్చుకోవాల్సింది ఆయన బట్టి సంతోషించటం. రెండవది మనం గమనించినట్లయితే దేవుని యొక్క పర్పస్ని చూస్తున్నాడు. ఈ యొక్క నలభై సంవత్సరాలలో నేను జస్ట్ చరిత్ర చెప్పుకుంటూ వస్తున్నాను. వాళ్ళు బయలుదేరినప్పటి నుంచి వాళ్ళు కానానికి వేగు చూడడానికి వెళ్ళేసరికి నలభై సంవత్సరాలు పడుతూ ఉంది. ఈ నలభై సంవత్సరాలలో విశ్వాసంతో మొదలుపెట్టినటువంటి వాళ్ళు ఉన్నారు, మధ్యలో గొనుక్కున్న వాళ్ళు ఉన్నారు, గొనుక్కున్న వాళ్ళు రాలిపోతూ ఉన్నారు. వాళ్ళు ఎంతోమంది, నేను పొద్దున దీన్ని స్టడీ చేస్తూ ఉంటే ఇరవై మూడు లక్షలు కదా మగవాళ్ళు, ఆడవాళ్ళు పిల్లలు కాకుండా నియర్లీ ట్వంటీ త్రీ ల్యాక్స్, ఇరవై ఐదు లక్ష ఇరవై మూడు లక్షలు అంటే ఆటోమేటిక్గా ఆడవాళ్ళని కూడా కౌంట్ చేస్తే వాళ్ళకి ఇరవై లక్షలు. అసలు ఒక జనాంగం పిల్లలు వెళ్తూ ఉంటే ఎన్ని మరణాలు, ముసలి వయసు వచ్చి చచ్చిపోయిన వాళ్ళు, వాళ్ళు గుడిచిపెట్టడాలు, లేక ఆ సన్నివేశాన్ని మనం గుర్తు చేసుకుంటే ఇంత జీవితంలో వాళ్ళు కాలేబు ఎప్పుడు కూడా కాలేబు యొక్క ఉద్దేశం ఎట్టుందంటే గొనిగిన వాళ్ళు లేక మోషే మీద తిరగబడ్డటువంటి వాళ్ళు భూమిలో కలిసిపోయినటువంటి అనుభవాలను చూశారు. వాళ్ళు పిల్లలుగా ఉన్నప్పుడు లేక యవనస్తులుగా ఉన్నప్పుడు వాళ్ళు ప్రయాణమై వెళ్తూ ఉన్నప్పుడు ఆ యొక్క కాలేబు యొక్క జీవితంలో మనం చూస్తే దేవుని యొక్క పర్పస్ కోసంగా ముందు తన ప్రజెన్స్ చూసి దేవుని సన్నిధిని బట్టి ఆనందపడ్డ వ్యక్తిని చూస్తాం. దేవుని యొక్క ఉద్దేశాన్ని నడిపించుకుంటూ వెళ్తున్నటువంటి కాలేబుని మనం చూస్తాం. అందుకని యెహోషువ గ్రంథంలో
పదమూడు ఇరవై నాలుగు
ఆరో వచనాన్ని, యెహోషువ గ్రంథం రైట్, చూస్తున్నా నేను. యూదా వంశస్థులు గిల్గాలులో ఎనిమిదవ ఆరో వచనంలో
పద్నాలుగో అధ్యాయం ఆరో వచనం.
పద్నాలుగో అధ్యాయం. యెఫున్న కుమారుడైన కాలేబు అతనితో ఇలా కాదేషు బర్నవేల్ బర్నేయాలో దైవజనుడైన మోషేతో యెహోవా నన్ను గూర్చి నిన్ను గూర్చి చెప్పిన మాటలు నీవెరుగుదువు. నీ దేశమును వేగుచూచుటకు యెహోవా సేవకుడైన మోషే కాదేషు బర్నేయాలో నుండి నన్ను పంపినప్పుడు నేను నలువది ఏడు ఎవరికి భయపడక నేనిది నేను చూచినది చూచినట్టే అతనికి వర్తమానము తెచ్చితిని.
యెహోవా సేవకుడైన మోషే కాదేషు బర్నేయాలో నుండి నన్ను పంపినప్పుడు నేను నలువది ఏండ్ల వాడను. ఎవరికిని భయపడక నేను చూచినది చూచినట్టే అతనికి వర్తమానం తెచ్చి తిని తెచ్చి తిని
నాతో కూడా బయలుదేరి వచ్చిన నా సహోదరుల హృ జనుల హృదయము కలుగజేయగా నేను దేవుడైన యెహోవాను నిండు మనసుతో అనుసరించితిని.
కలుగజేయగా నేను నా దేవుడైన యెహోవాను నిండు మనసుతో అనుసరించి తిని.
అంటే ఇక్కడ మనం గమనిస్తుంది ఏంటంటే, ఇందాక ఎగ్జాంపుల్లో ఏంటంటే పరిస్థితులు, అబ్స్టాకిల్స్, ఆటంకాలు చాలా వస్తున్నప్పటికీ కూడా ఆ యొక్క కాలేబులో మనం చూస్తున్న తీర్మానం ఏంటంటే దేవుడు చెప్పిన వాగ్దానం మీద నిలబడుతున్నాడు.
ఆ దినమున.
He felt the presence of the God. దేవుని యొక్క సన్నిధిని బట్టి ఆనందిస్తున్న వ్యక్తిని చూస్తున్నాం. ఇప్పుడు ఆ వచనంలో చూస్తే the purpose, ఏ పని దేవుడు ఆ నడిపింపునిస్తున్నాడో ఆ ఇజ్రాయెల్ జనాంగంలో కొంతమంది అసంతృప్తిగా ఉన్న మనుషులు ఉన్నప్పటికీ రాలిపోతున్న మనుషుల్ని ఈయన చూస్తున్నప్పుడు ఈయన మాత్రము దేవుని యొక్క పర్పస్ కోసమే ఆయన పనిచేసినట్లుగా మనం చూస్తున్నాం. అది నిండు మనసుతో ఆయన పనిచేసినట్లుగా నేను జ్ఞాపకం చేస్తున్నాను. అంటే అన్ప్లెజెంట్నెస్, కొన్నిసార్లు ఈ అన్ప్లెజెంట్నెస్లో పర్పస్ని ఎతకడం. నా మాట ఒక్క ఒక్కసారి జ్ఞాపకం చేస్తున్నా. ముందు ఎన్ని ఆటంకాలు వచ్చినా దేవుని సన్నిధిని బట్టి సంతోషిస్తున్న మనిషిని చూశాను. అరణ్యములో, అరణ్య ప్రయాణంలో అనేక రకాలైన అన్ప్లెజెంట్నెస్, అంటే మరణాలు చూస్తున్నాడు, లేక ఇబ్బందులు చూస్తున్నాడు, శ్రమలు చూస్తున్నాడు. ఇవన్నీ చూస్తున్నా అతను పర్పస్ ఏంటో, దేవుని యొక్క ఉద్దేశం ఏంటో ఆ ఉద్దేశాన్ని బట్టి తన ప్రయాణాన్ని చేస్తూ ఉన్నాడు. తన నమ్మకాన్ని పెట్టుకున్నాడు. అందుకని అక్కడ రాస్తున్నాడు, ఎంతమంది వాళ్ళు గుండెలు జారిపోతున్నా కూడా నేను మాత్రము నిండు మనసుతోటి ప్రభువుని వెంబడిస్తూ ఉన్నాను.
యెహోవాను అనుసరించి తిని.
ఇక్కడ ఉన్నటువంటి మాట ఏంటంటే అది పద్నాలుగో అధ్యాయంలో
నా దేవుడైన యెహోవాను నిండు మనసుతో
యెహోవాను
నిండు మనసు, నేను ఎవరికి నీ భయపడక నేను ఇది చూచినది చూచినట్టుగానే అతని వర్ వర్తమానం తె తెచ్చి తిని నాతో
నాతో కూడా
నాతో కూడా బయలుదేరి వచ్చిన
కూడా బయలుదేరి వచ్చిన నా సహోదరులు
బయలుదేరి వచ్చిన సహోదరులు
జనుల హృదయములను కలుగజేయగా నేను నా దేవుడైన యెహోవాను నిండు మనసుతో అనుసరించి తిని.
జనుల హృదయములను కలుగజేయగా నేను దేవుడైన యెహోవాను నిండు మనసుతో ఆ దినమున మోషే ప్రమాణం చేసి, నీ దేవుడైన నీవు నా నా దేవుడైన యెహోవా నిండు మనసుతో అనుసరించితివి గనుక నీవు అడుగుపెట్టిన భూమి నిశ్చయముగా నీకును నీ సంతానమునకును ఎల్లప్పుడూ స్వాస్థ్యముగా ఉండును.
నీవు నా దేవుడైన యెహోవా నీవు అడుగుపెట్టిన నిశ్చయముగా నీకును నీ సంతానమునకును ఎల్లప్పుడూ స్వాస్థ్యముగా ఉండునని.
కనుక ఈరోజు we are going to be inviting the new year, కొత్త సంవత్సరంలోనికి వెళ్తున్నాం. మో- మోషే చెప్తున్నాడు మో- ఆ యొక్క కాలేబుతోటి, కాలేబు, నీవు ఒక నిండు మనసుతో దేవుణ్ణి, ద పర్పస్ని చూస్తున్నావు, ఆయన ఉద్దేశాన్ని.
అనేవాడు.
ఒకటి దేవుని సన్నిధిని చూస్తున్నాడు, రెండవది దేవుని యొక్క ఉద్దేశాన్ని వెంబడిస్తూ ఉన్నాడు నిండు మనసుతో, ఎవరికి భయపడకుండా, ఎక్కడ కూడా వేరే మనుషులతోటి కాంప్రమైజ్ కాకుండా వెళ్తున్నాడు. కాబట్టి దేవుని యొక్క దీవెన ఏం చెప్తుందంటే, మోష ఆ, కాలేబు, నువ్వు ఎట్లాగా వెళ్తున్నావు, నీవు నీ కుటుంబాన్ని దేవుడు ఖచ్చితంగా బ్లెస్ చేస్తాడు. అసలు పొడి మాటల్లో చెప్పుకోవాలన్నా కూడా, సాధారణ మాటల్లో చెప్పుకోవాలన్నా, ఇదిగో ఈ సంవత్సరం రెండు వేల ఇరవై ఐదు వరకు దర్చు నడుచుకుంటూ వస్తున్నాం ఈ యొక్క కాలంలో. ఇప్పుడు వస్తున్నటువంటి టెక్నాలజీ, ఇప్పుడు వస్తున్నటువంటి మీడియా, ఇప్పుడు వస్తున్నటువంటి సోషల్ మీడియా అంటారా, వీటన్నిటిలో రకరకాలైన భావజాలాలు, రకరకాలైన క్వశ్చన్లు, క్వశ్చన్ పరిస్థితులు నీ విశ్వాసాన్ని తారుమారు చేసే పరిస్థితులు ఉన్నాయి. కానీ నిండు మనసుతో ఈ పర్పస్ ఏంటో నువ్వు జ్ఞాపకం చేసుకోవాలా.
యెహోవా
మన పర్పస్ ఏంటో, మన ఉద్దేశం ఏంటో, మన ఉద్దేశం ఎప్పుడైతే ఆ యొక్క నమ్మకాన్ని కలిగి ఆ నిండు మనసుని ఎప్పుడైతే వదలకుండా ఉంటున్నామో, ఇదిగో నువ్వు ప్రవేశపడుతున్న ప్రతి స్థలంలో ఇదిగో నీవు నీ సంతానాన్ని నేను స్వాస్థ్యముగా ఇస్తాను, దాన్ని దీవిస్తాను అంటున్నాడు.
స్వాస్థ్యము.
So the first season when he was a young man, ఒక మొదటి సీజన్లో తన చిన్న వయసుగా ఉన్నప్పుడు చూస్తున్నాం. ఇప్పుడు అనుభవం ఏంటంటే ఒక మధ్య వయసులోకి వచ్చినటువంటి అనుభవాన్ని చూస్తున్నాం. ఆ తర్వాత ఇంకొక ఎగ్జాంపుల్ ఏంటంటే trust the God of the power, దేవుని యొక్క ఆ, శక్తిని చూస్తున్నాం. తొమ్మిదవ వచనం, పన్నెండవ వచనాన్ని నుంచి లేక పదవ కంటిన్యూ చదువుదాం.
కాబట్టి ఆ దినమున
యెహోవా చెప్పినట్లు యెహో యెహోవా మోషేకు ఆ మాట సెలవిచ్చినప్పటి నుండి ఇజ్రాయేలీయుల అరణ్యంలో నడిచిన ఈ నలభై ఏండ్లు ఆయన నన్ను సజీవునిగా కాపాడి ఉన్నాడు. ఇదిగో నేను ఇప్పుడు ఎనభై ఏండ్ల వాడను. ఇప్పుడు ఎక్కడికి వచ్చాడు? ఆ ఎనభై ఏళ్ల దగ్గర మాట్లాడుతున్నాను. మోషే నన్ను పంపిన పంపినన్నాడు, నాకెంత బలం ఉందో నేటి వరకు అంత బలం ఉంది. యుద్ధము చేయుటకు కానీ వచ్చుచు పోవుటకు కానీ నాకెప్పటికిట్లు బలము ఉన్నది. కాబట్టి ఆ దినమున యెహోవా సెలవిచ్చిన ఈ కొండ ప్రదేశము నాకు దయచేయము.
ఆ దినమున యెహోవా సెలవిచ్చిన ఈ కొండ ప్రదేశము
అనాకీయులను ప్రాకారము గల గొప్ప పట్టణమును అక్కడ ఉన్న ఉన్న సంగతి
ప్రాకారము గల గొప్ప పట్టణములను అక్కడ ఉన్న సంగతి ఆ దినమున
ఆ దినమున నీకు
ఆ దినమున నీకు
నీకు వినబడెను.
వినబడును.
వినబడును. యెహోవా నాకు తోడై యుండని ఎడల యెహోవా సెలవిచ్చినట్లు వారి దేశమును
యెహోవా నాకు తోడై ఉండిన యెడల యెహోవా సెలవిచ్చినట్లు వారి దేశమును స్వాధీనపరచు.
ఉండిన ఎడ తోడై ఉండిన ఎడల యెహోవా సెలవిచ్చినట్లు నేను వారి దేశమును స్వాధీనం. కాబట్టి ఈరోజు ఇక్కడ ఈ మాట మనకేం కనిపిస్తుందంటే, బిగినింగ్లో నలభై సంవత్సరాల దగ్గర నాకు ఎంత బలం ఉందో, ఎనభై ఏళ్ళు ఉన్నా కూడా నాకు అదే పని ఉంది. నేను రావడానికి, పోవడానికి, ఎక్కడానికి కావలసిన శక్తి ఉంది. దేవుడు నాకు తోడై ఉన్నాడు. అంటే ఇక్కడ ఆయన ఏం ఫీల్ అవుతున్నాడంటే the power of the God. ఏంటది? The power of the God. మూడు మాటలు చెప్పాను. ఒకటి, the presence of the God. He trust. ఆయన దేవుని సన్నిధి మీద సన్నిధిని నమ్మకం ఉంచున్నాడు, దేవుని ఉద్దేశాన్ని వెంబడించాడు.
Purpose of God,
ఆయన మూడవది దేవుని శక్తిని బట్టి మాట్లాడుతూ ఉన్నాడు.
power of
He trusting. ఆయన దేవుని యొక్క శక్తిని, పవర్ని బట్టి ఆయన నమ్మకం కలిగి ఉన్నాడు. ఏమంటున్నాడంటే, నాకు ఆ కొండ ప్రాంతాన్ని ఇవ్వండి, ఆ కొండ ప్రాంతాన్ని ఇవ్వండి.
Hebron.
కొండ అనేటువంటిది ఎక్కిపోయేటువంటిది, శ్రమతో కూడినటువంటిది. సో అక్కడున్నటువంటి దాన్ని ఇదిగో నేను దేవుని కొరకైనటువంటిదిగా చేయగలను, ఎందుకంటే ఆయన యెహోవా నాకు తోడై ఉన్నాడు. క్రీస్తునందు ప్రియమైన వారలారా, యెఫున్నె కుమారుడైన కాలేబు పదమూడవ వచనంలో ఇశ్రాయేలు దేవుడైన యెహోవాను నిండు మనసుతో అనుసరించిన వాడు కనుక యెహోషువ అతన్ని దీవించి అతనికి హెబ్రోనును
ఇశ్రాయేలుల దేవుడైన యెహోవాను నిండు మనసుతో అనుసరించువాడు కనుక యెహోషువ అతనిని దీవించి అతనికి హెబ్రోనును స్వాస్థ్యముగా
హెబ్రోనును స్వాస్థ్యముగా
స్వాస్థ్యంగా ఇచ్చెను.
ఇచ్చెను.
ఇచ్చాను.
కాబట్టి హెబ్రోను యెఫున్నె అను కెనాజీయుడైన కుమారుడైన కాలేబునకు నేటి వరకు స్వాస్థ్యముగా ఉన్నది.
కాలేబు నేటి వరకు స్వాస్థ్యముగా ఉన్నది.
పూర్వము హెబ్రోను పేరు కిర్యాతర్బా, కిర్యతర్బా.
అనాకీయులలో గొప్పవాడు.
అనాకీయులలో అర్బా, అర్బా అనేటువంటి అనాకీయులలో గొప్పవాడు.
అప్పుడు దేశము యుద్ధము లేకుండా నెమ్మదిగా ఉండెను.
అప్పుడు దేశము యుద్ధము లేకుండా నెమ్మదిగా ఉండెను. కాబట్టి ఆ కొండ ప్రాంతాన్ని ఎన్నుకున్నాడు ఆయన. కొండ ప్రాంతాన్ని ఇక్కడ దాని అర్థం ఏంటంటే the power of the God, దేవుని శక్తిని బట్టి ఆ కొండని కూడా పల్లం చేసుకున్నాడు తన కొరకైనటువంటిదిగా. అక్కడ అనాకీయులు అనేటువంటి ఒక వేరే ఒక జాతి, వాళ్ళు మనుషులు తినేటువంటి జాతి. అలాంటి జాతిని ఆయన ఏం చేశాడంటే హెబ్రోనుగా మార్చాడు. ఏంగా మార్చాడు? హెబ్రోను.
హెబ్రోనుగా.
హెబ్రోను అనగా అర్థము సహవాసము. ఈరోజు if you can feel the power of the God, ఎనభై సంవత్సరాలు వచ్చినా లేకపోతే నీ వయసు పెరుగుతూ ఉన్నా దేవుని పరిచర్యను ఇదిగో give me the mount mountain, నాకు ఆ కొండ నీవు, నేను దాన్ని ఓవర్కమ్ కాగలను. కాబట్టి దాన్ని నేను సమర్థి దాన్ని నేను పల్లం చేయగలను. గొప్ప ధైర్యాన్ని కాలేబులో మనం చూస్తున్నాం. కాలేబులో ఈరోజు ప్రత్యేకించి ఈ మూడు స్వభావాల్ని నేను జ్ఞాపకం చేస్తున్నాను. ఒకటి, ఇదిగో అనేక రకాల మనుషులు మాటలు ఉన్నా ఇబ్బందులు కలుగుతున్నా దేవుని సన్నిధిని బట్టి ఆనందిస్తున్నటువంటి వ్యక్తిని చూస్తున్నాం.
దేవుని సన్నిధిలో
అరణ్య ప్రయాణంలో అనేక రకాలైన మనుషులు, విధాలు, వాళ్ళ కామెంట్స్, వాళ్ళ జర్నీలో వస్తున్నటువంటి విమర్శలు, మాటలు, వీటన్నిటినీ వింటున్నాడు. కానీ పర్పస్ ఏంటో వెళ్ళిపోతూ ఉన్నాడు. చివరిలో తన స్టేట్మెంట్ చెప్తున్నాడు, నాకు ఎనభై ఏళ్ళు వచ్చినాయి, ఇదిగో మీరు నాకు ఇస్తున్నటువంటి ఆ స్వాస్థ్యమైన భూమి, అది నాకు ఒక కొండని ఇవ్వండి, కానీ I can make it the ఇదిగో ఒక సాఫ్ట్గా హెబ్రోనుగా దాన్ని నేను మార్చగలిగినటువంటి వాడిని. ఈ ఆదివారం కాలేబుని జ్ఞాపకం చేసుకుంటున్నాం. కాలేబు యొక్క జీవితంలో నుంచి మూడు సత్యాలు మాత్రమే నేను మీతో జ్ఞాపకం చేసుకున్నాను. ఆయన సన్నిధిని బట్టి నమ్మకం కలిగి ఉందాం. Trust in the presence of the God. దేవుని యొక్క సన్నిధిని బట్టి నమ్మకం కలిగి ఉందాం, నమ్మదాం దేవుని సన్నిధి మనతో ఉందని. రెండవది, దేవుని ఉద్దేశాన్ని నెరవేర్చేవాళ్ళు. అనేక అనేక మంది కామెంట్స్ మనతో ఉంటాయి, ఈ ప్లేస్ ఇట్లా, వాళ్ళు ఇట్లా, సంఘానికి వస్తున్నప్పుడు కూడా చాలా ఇబ్బందిగైన మాటలు వస్తూ ఉంటాయి. కానీ దేవుని ఉద్దేశాన్ని నెరవేర్చే వాళ్ళంగా ఉన్నాం. తర్వాత దేవుని యొక్క శక్తిని నమ్మేవాళ్ళంగా, the trust in the power of the Lord. దేవుని యొక్క శక్తిని నమ్ముతూ ముందుకు వెళ్దాం. ఎప్పుడైతే ఆ పవర్ని నువ్వు నమ్ముతూ ఉన్నావో, ఇదిగో కొండ ప్రాంతమైనా సరే ఆ కొండను పల్లం చేయగలిగినటువంటి వారంగా దేవుడు నీకు శక్తి ఇస్తాడు.
సహవాసము
దాన్ని హెబ్రోనుగా మార్చగలిగిన వాడు. ఒకప్పుడు కిర్యతర్బగా, ఇదిగో ఆ అనాకీయులు అనేటువంటి ప్రాంతంగా, అంటే ఒక రాంగ్ ప్లేస్గా ఉన్నటువంటి దాన్ని హెబ్రోనుగా, ఫెలోషిప్గా మార్చడం, ఇది మినిస్ట్రీ.
అనాకి
హెబ్రోన్గా మార్చాలి. ఒకప్పుడు అనాకీయులుగా ఉన్న ప్రాంతాన్ని హెబ్రోన్గా మార్చుకోవడం. మరోసారి క్రీస్తునందు ప్రేమలు, ఈరోజు ఎక్కడైతే సంఘాలు సహవాసాలు ఉంటాయో దాన్ని దాని చుట్టుపక్కల కూడా ఒక ఫెలోషిప్లోకి రావడం. ఈరోజు మీ అందరికీ ఒక టా ఒక బాధ్యతగా మాట్లాడుతున్నాను. ఇదిగో రా రాబోతున్నటువంటి మరి యొక్క నూతన సంవత్సరంలోకి మనం వెళ్తున్నాం. ఒకసారి వెనక్కి చూసుకొని, ఇదిగో ఎన్ని ఆత్మల కొరకు మన దేవుని సేవ చేసాం. స్తుతి ఆరాధనలో మనం జ్ఞాపకం చేసుకున్న రీతిగా ఇదిగో దేవుని కొరకైన పని మనం ఎంత చేస్తున్నాం? ఒక ఆత్మనైనా మనం ప్రభులోకి తీసుకొస్తున్నామా? We are going to meet with the judge. ఆ యొక్క జడ్జిని కలవడానికి వెళ్తున్నటువంటి వాళ్ళంగా ఉన్నాం. Questioning our self. రెండవది, ఒక గ్రేట్ మ్యాన్ యొక్క ఎగ్జాంపుల్ని మనం తీసుకున్నాం. ఎన్ని రకాలైన అబ్స్టాకిల్స్ వచ్చినా, ఎన్ని రకాలైన ఇబ్బందులు వస్తున్నా నిండు మనసు కలిగి దేవుని సన్నిధిని వెంబడించినటువంటి ఆయన, దేవుని ఉద్దేశాన్ని వెంబడించిన ఆయన, ఆయన దేవుని శక్తిని కలిగి ముందుకెళ్ళినటువంటి ఆయన. అలాంటి కాలేబు యొక్క ఫెయిత్ని నువ్వు నేను ఆలోచనకు తీసుకొని రాబోతున్నటువంటి సంవత్సరంలో ఒక గొప్ప తీర్మానంతో ముందుకు వెళ్ళాలని ప్రభులో జ్ఞాపకం చేస్తూ ముగిస్తూ ఉన్నాను. ప్రార్థన చేసుకుందాం.
ప్రార్థన చేసుకుందాం. మన మధ్యలో ఉన్న విద్యాభారతి మనం ప్రార్థన నడిపిస్తుంది.